నేను ఒక కథ చెప్తాను, బంగారు మనసు ఈ కథ పేరు. అంటే మనం వెంటనే అవతల వాళ్ళని అపార్థం చేసుకుంటూ ఉంటాం. సో రెండు కుందేళ్ళు ఉన్నాయి, తల్లి పిల్ల అనమాట. ఎక్కడైనా సహజం, అది జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు. తల్లికి తన బిడ్డల మీద అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది కదా. ఆ ప్రేమకి కొలమానం లేదు అని చెప్పటానికి తల్లి తండ్రి ఇద్దరే. అదేవిధంగా మనం వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తాం, కానీ వాళ్ళు మన దగ్గర నుంచి ఆశించరు. ఇది సత్యం, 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 అందులో అనుమానం లేదు. అయితే ఈ నేను చెప్పేటటువంటిది మానవుల గురించి చెప్పట్ల, రెండు కుందేళ్ళు, అవి కూడా తక్కువేం కాదు అని చెప్పడానికి. ఒక తల్లి పిల్ల కుందేళ్ళు ఉన్నాయన్నమాట. సరే, ఈ తల్లి కుందేలుకి ఆ పిల్ల కుందేలు అంటే అమితమైనటువంటి ప్రేమ అనమాట. అట్లాగే నేను ఇంత ప్రేమిస్తున్నాను ఈ తల్లి కుందేలు మనసులో అనుకుంటుందట, నేను నా పిల్ల కుందేలుని ఇంత బాగా ప్రేమిస్తున్నాను కదా నేను, ఇదంటే నాకు ఇంత పిచ్చి అసలు, కానీ దీనికి నా మీద ఎంత ప్రేమ ఉందో చూడాలి అని అనుకుంటుందిట. అనుకొని సరే దీన్ని పరీక్షించాలి నా పిల్లని అనుకుంటుందిట. అనుకొని ఆ పిల్ల కుందేలుని ఏం చేస్తుందిట, పిల్ల కుందేలు దగ్గరికి వెళ్ళి రెండు మామిడి పళ్ళు ఇస్తుందిట ఈ తల్లి కుందేలు. ఇస్తే ఆ రెండు మామిడి పళ్ళు తీసుకుంటుందిట ఆ పిల్ల పిల్ల కుందేలు. తీసుకొని ఏం చేస్తుందిట, రెండు కూడా కొరుకుతుందిట, రెండు కూడా కొరుకుతుందిట. కొరికి చూస్తుందిట. సరే ఇదేంటి రెండు తినేస్తుంది, నాకొకటి నువ్వు నీకొకటి నాకొకటి అంటుందేమో అనుకున్నాను నేను, ఇంత స్వార్థమా, నేనైతే దీని మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాను చూడు అసలు ఇది ఎంత ఇట్లాగో ఎంత స్వార్థపరురాలు అనుకోలేదు అని చెప్పి తల్లి కుందేలు ఏదైతే ఉందో మనసులో అనుకుంటోందిట. అనుకుంటూ ఓ పక్క కోపంగా ఉందిట, ఓ పక్క బాధగా ఉందిట. సరే ఇంతలోకి మనసులో ఉంచుకోలేక ఆ పిల్ల కుందేలుతో అనేస్తుందిట, నేను నీకు నువ్వంటే ఎంత ప్రేమగా ఉంటున్నాను, నీకు రెండు పళ్ళు ఇస్తే నువ్వు ఒకటి తిని నాకు ఒకటి ఇస్తావనుకుంటే రెండు కొరికేశావే అని చెప్పి అంటుందిట. అని ఉంటాడు దాని అనుకోలేదు అసలు అని కోప్పడుతుందిట. అప్పుడు ఈ తల్లి కుందేలు కోప్పడిన దానికి ఆ పిల్ల కుందేలుకి ఏడుపు వచ్చిందిట. ఏడుపు వచ్చి బట్ట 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 ఏడుస్తోందిట. ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నావంటే, నేను రెండు పళ్ళు తీసుకున్నా, తీసుకొని ఒక పండు కొరికి ఎంగిల్ చేసి రెండో పండు కూడా కొరికాను. ఎందుకని అంటే రెండు పళ్ళలో ఏది బాగుంటే ఆ పండు నీకు ఇచ్చి ఇంకో రెండో పండు ఉంది కదా బాగుంది, అది నేను తిందామనుకున్నాను అని చెప్పి ఆ పిల్ల కుందేలు అనుకుంటుందిట.
అయ్యో నువ్వు రెండు ఎంగిల్ చేసేసావే నాకు పెట్టకుండా అని చెప్పి బాధపడ్డాను నేను, తొందరపడ్డాను అని చెప్పి ఆ పిల్ల కుందేలు మీద చాలా ప్రేమగా అక్కుకు అక్కును చేర్చుకుంటుందిట. అంటే నీ బంగారు మనసు ఏదైతే ఉందో దాన్ని నేను తెలుసుకోలేకపోయినాను. అంటే రెండు పళ్ళు ఉంటే చెరొకటి తిందామని అంటావేమో అనుకున్నాను, కానీ రెండు ఎంగిల్ చేసేసి తినేస్తుంది ఏంటా అని అనుకున్నాను, రెండు ఎంగిల్ చేసేసిందే అనుకుంటున్నాను. అసలు విషయం ఇదా, ఏది పండు బాగుందో ఆ పండు నాకు ఇవ్వటానికా నువ్వు ఇంత తాపత్రయపడ్డావు, నీ మనసును తెలుసుకోలేదమ్మా అని చెప్పి ఆ తల్లి కుందేలు పిల్ల కుందేలుతో అంటుందిట. అంటే మనం తొందరపడి గబుక్కున ఒక్క క్షణం ఆలోచించాలి, కానీ అవతల వాళ్ళు చేసేటటువంటిది అది కుందేలు పిల్ల కావచ్చు, మన పిల్ల కావచ్చు, ఇంకోళ్ళ పిల్లలు కావచ్చు, ఏదైనా కానీ ఆలోచించి మాట అనాలి, ఆలోచించి అడుగు వేయాలి. అంతేకాని అవతల వాళ్ళ మనసు ఏమిటి అన్నది తెలుసుకోవాలి. ఇక్కడ ఈ కుందేలు యొక్క పిల్ల కుందేలు యొక్క బంగారు మనసు ఇది.